హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఏంట్రా వీడు తట్టబుట్ట సర్దేసుకొని ఇటు వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేను మంచిర్యాల నుంచి హైదరాబాద్ వెళ్తున్నాను టూర్కి విజిట్ చేయడానికి. హైదరాబాద్ ఈ సంక్రాంతి కాబట్టి మన సెలబ్రిటీస్ మొత్తం ఇంటి దగ్గర ఉంటారు. వీలైతే వాళ్ళ ఇల్లులు చూసి వాళ్ళ పర్మిషన్ ఉంటే తీసుకొని కలుద్దామని వెళ్తున్నాను. అలాగనే మీ అందరికి మీకు కూడా వాళ్ళ ఇల్లులు చూడాలని, వాళ్ళని కలవాలని చాలా ఆశ ఉండే ఉంటుంది, కానీ మీకు కుదరకపోవచ్చు. మీ అందరి తరపున నేను వెళ్తున్నాను. మీరు నాకు హెల్ప్ చేయాలండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అలానే ఇంకో మీకు బంపర్ ఆఫర్ ఒకటి ఇస్తున్నాను. ఫస్ట్ ఎవరైతే కామెంట్ పెడతారో వాళ్ళకి నచ్చిన సెలబ్రిటీ, వాళ్ళకి నచ్చిన హీరో తోటి వాళ్ళ ఇల్లు చూపించి వీలైతే వాళ్ళని కలిసి వాళ్ళతో హాయ్ చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ అందరికి మాట ఇస్తున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. Bye bye.